ఈరోజు మేము చేసుకునే సింపుల్ రెసిపీ వేయించిన ఆలు ఉల్లిపాయ కారం అండి. మన కారానికి ఫస్ట్ మిక్సీ జార్ తీసుకొని తగినన్ని కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఇందులోనే గుప్పెడు ఎండుమిర్చి, తగినంత సాల్ట్ వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇందులోనే ఒక పెద్ద సైజు ఆనియన్ ముక్కలు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ కారం మెత్తగా కాకుండా చూపిస్తున్న విధంగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. మన రెసిపీకి 2 పెద్ద సైజు ఆనియన్స్, ఒక టమాటా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. 2 మీడియం సైజు ఆలు కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని టీ స్పూన్ ఆవాలు, టీ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఈ కారం వేడివేడి అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ తప్పకుండా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆనియన్స్ కలర్ చేంజ్ అయిన తర్వాత ఆలు ముక్కలు వేసుకోవాలి. ఆలుగడ్డ ముక్కలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆలు ఫ్రై చేసేటప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టి వేయించుకోండి. చూపిస్తున్న విధంగా మధ్యలో మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. ఆలు ఫ్రై అయిన తర్వాత ఇందులోనే టమాటా ముక్కలు వేసి మెత్తబడేంత వరకు వేయించుకోండి.
ఈ కారం మా ఇంట్లో మాత్రమే చేసుకునే రెసిపీ అండి. అందరూ తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఈ కారం చపాతీలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకొని. చూపిస్తున్న విధంగా ఆలు కూడా ఫ్రై అయింది, టమాటా మెత్తబడింది. ఇందులోనే ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కారం కూడా ఇందులో వేసి బాగా కలుపుకోండి. కారం బాగా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఓ 5 మినిట్స్ బాగా కారం పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. అంతే, మన టేస్టీ అయిన కారం రెడీ అయిపోతుంది.
Thanks for watching Bharathi's World. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే సింపుల్గా అండ్ టేస్టీగా ఉండే రెసిపీస్ మన ఛానల్లో పోస్ట్ చేస్తాము. అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thanks for watching.
Bharathi's World.